బీఆర్ఎస్ శ్రేణులు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చెప్పింది చెప్పడం, పాడిందే పాడడం మళ్ళీ మొదలెట్టిండ్రు వాళ్ళు. నిన్న ముఖ్యంగా చేసిన ఆరోపణలల్లో రేషన్ కార్డులు, మహిళలు వచ్చి మా ఇంటి మీద దాడి చేసిండ్రు అనడం, లేకపోతే మహిళల పట్ల ఏదో గాజులు వేసుకున్నారన ఏదో అసభ్యంగా ప్రవర్తించడం, లేకపోతే అభివృద్ధి అంతా 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే దివాకర్ రావు గారు చేయడం, ఇవి అందులోని ముఖ్యాంశాలు. 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే 20 సంవత్సరాలు అని అంటే అదేదో గ్రేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అందులో ఓడిపోయినవి ఉన్నాయి, మీకు అరవిందరెడ్డి గారు లక్కీగా కలిసి వచ్చి గెలిచినవి ఉన్నాయి, టాస్లో గెలిచినవి ఉన్నాయి అన్నట్టు రకరకాల గెలుపులతో గెలిచిండ్రు. ప్రజామోదయోగ్యంగా గెలిచింది మీరు రెండే సార్లు, 2 సార్లు లక్కు కలిసి వచ్చి మీ అదృష్టం బాగుండి అదేంటి రెండు కోతులు కొట్లాడితే మధ్య రొట్టె తిన్నట్టు అయిపోయింది మీ పరిస్థితి, అలా గెలిచిండ్రు. ఓకే, గెలిచినాక తర్వాత 20 సంవత్సరాలలో దివాకర్ రావు చేయని అభివృద్ధి లేదు అంటున్నారు. ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి పెరగడం, మళ్ళీ వృద్ధుడవ్వడం, చనిపోవడం, ఇదంతా సహజ పరిణామ ప్రక్రియ ఎట్లనో ఇక్కడ గెలిచిన ఏ రాజకీయ పార్టీ నాయకుడు, ఎమ్మెల్యే కావచ్చు, కౌన్సిలర్, గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి వెళ్ళి సీఎం వరకు రాజకీయ పార్టీలు వస్తాయి, గెలుస్తారు, పోతారు. ప్రజల నుండి వసూలయ్యే పనులు లేదా ప్రజలకు ప్రభుత్వ ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయాలతోని అభివృద్ధి అనేది అది నిరంతర ప్రక్రియ. మేము అడిగేది ఏంటిదంటే 20 నెలల్లో ప్రేమ్ సాగర్ రావు గారు సొంత ఆలోచనతో తీసుకొచ్చి చేసిన అభివృద్ధి ఏంటిది, కామన్గా కాకుండా దివాకర్ రావు గారు స్పెషల్గా తీసుకొచ్చి చేసిన అభివృద్ధి ఏంది అనేది మాకు క్లారిటీ ఇవ్వమంటున్నాం. ఈడయింది, ఆడయింది, ఆడయింది, ఆడయింది. ఇంకా ముఖ్యంగా నీ 20 ఏళ్ళల్లో నా స్థాయి ఏంటిదంటే నేను 21 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగాను నాయకురాలుగాను పనిచేస్తాను. నా స్థాయి అది. మీ స్థాయి ఏందో మీరు ఆలోచించుకోండి. ఆ స్థాయి నుంచి అడుగుతున్నా దివాకర్ రావు గారు, మీరు 2 సంవత్సరాలు బీఆర్ఎస్ నుండి చేసింది ఏందో ఇంకా ఎస్పెషల్లీ చెప్పాలి. ఎల్లంపల్లి నేను తెచ్చిన అంటే ఎల్లంపల్లి కూడా మా కాంగ్రెస్ పార్టీదే. మా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకాలే ఇప్పుడున్న రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఊర్లు కావచ్చు, వాడలు కావచ్చు, ఎక్కడ ఏం జరిగినా ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ఏం చేసిందనేది ఆ పింక్ కండవాలు వేసుకొని జబ్బలు ఎగరేసిన నాయకులు ఈ 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి చెప్పండి. అంతకుముందు దివాకర్ రావు 10 సంవత్సరాల గురించి కూడా మాకు చర్చ అవసరం లేదు, మా కాంగ్రెసే ఇచ్చింది ఎంతో కొంత. ఇకపోతే ఈ 20 సంవత్సరాల మీ అనుభవంలో మీరు సొంత నిధులు ఎన్ని తీసుకొచ్చిండ్రు ఒక ఆలోచనతోని? చుట్టుపక్కల మన తెలంగాణ మొత్తంలో 650 పడకల ఆసుపత్రి ఎక్కడా రాలేదు, మరి మంచిర్యాలకు వచ్చింది ఎందుకు? ఒక ఆలోచనతోని వచ్చిందా అది, లేకపోతే ఉత్తగానే అన్ని నియోజకవర్గాలలో వచ్చినాయి, లేకపోతే మంచిర్యాలకు వచ్చిందని చెప్తారా? మీరు ఆన్సర్ చేయాలి. ఇంకొకటి, ఇప్పుడు 20 సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి, కమిషన్లు ఎంతో మాకుంటాయంటే 20 ఏళ్ళ అనుభవం మీకు ఉన్నది కదా కమిషన్ల మీద, మీకు తెలియకుండా ఎట్లుంటుంది కమిషన్లు ఎంత అనేది? ఆ కమిషన్లు రాకనే ఇప్పుడు మీకు వచ్చిన ఈ తిప్పలంతా ఇంతగనం వారాల తరబడి ఇదే ముచ్చట చెప్పడానికి కారణం అంటే కమిషన్లు రావడం తగ్గింది కాబట్టి మీకు పిసలెత్తంది, దానికి ఎవరేం చేయలేరు. ఇంకొకటి, మీ ఇంటి మీదకి వచ్చి మహిళలు దాడి చేసిందంటే నేను పత్రికాముఖంగా అందరికీ చెప్తానా, ఏ రాజకీయ పార్టీ కానీ మహిళలను ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే ఎట్టి పరిస్థితులలో సహించేది లేదు. ఆ రోజు ఆయన ఇంటికి వెళ్ళింది విజిత్ రావు గారు సురేఖమ్మ గారిని తప్పుగా మాట్లాడిందనే కాన్సెప్ట్తో వెళ్ళినాం. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా ప్రెస్ మీట్ పెడితే విత్ మీ ఎవరైనా సరే ఏ పార్టీ అయినా ఆడవాళ్ళని ఎందుకు జెండర్ వివక్ష ఎందుకండి? మేం నాయకులం కాదా? మాకు లేదా సమాజంలో మేము సగం లేదా? మేము మమ్మల్ని పౌరులుగానే గుర్తించండి. అంటే మహిళలు అని కించపరిచే విధంగా మాట్లాడితే ఐబీ సెంటర్లో నిలబెట్టి మహిళలను కించపరిచినోడు ఎవడుంటాడో అక్కడ మీకు చెప్పులతో అంటాం. అది క్లియర్. ఎవడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఆడోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు. మా ఓటు ఏమన్నా తేడా ఉంటుందా ఆడ వేసేటప్పుడు? నీ ఇంట్లో అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, అమ్మ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ వాళ్ళు లేకుండా నీ పని ఎక్కడ నడుస్తుంది రా బాబు? నువ్వు వెళ్తావా ఇంట్లో నుండి బయటికి? ఎంత పెద్ద ఏంటి ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అంటాడు. ఈ ఆడవాళ్లను విమర్శించే బుద్ధి మానుకోండి. విమర్శిస్తే మీ వీపులు వలగడం ఖాయం, మళ్ళోసారి దాడి తప్పదు ఆడవాళ్ళ ద్వారానే. ఓకే, ఇదైనాక రేషన్ కార్డులు అంటున్నారు. నిన్న లెక్కలన్నీ తీసి ఎవరో రెడ్డి గారు కావచ్చు పాపని చెప్పిండు, లెక్కలన్నీ తీసి 6,74,000 చిల్లర రేషన్ కార్డులు అన్నారు. మీరు గూగుల్లో కొట్టి చూసుకోండి. 89,995,000 చిల్లర రేషన్ కార్డులు 2014లో ఉన్నాయి. ఆ తర్వాత నుంచి 40,000 రేషన్ కార్డులు అంత్యోదయ కార్డులు ఉన్నాయి. ఆ కార్డులలోకి వెళ్ళి 2014 నుంచి 24 వరకు 10 సంవత్సరాల కాలంలో పెరిగిన ఎన్ని అంటే ఆడ ఏం లేదు. ఇంకా అందులో నుండే 18,000 రేషన్ కార్డులు తొలగించిండ్రు. తెలంగాణ మీకు కావాలంటే నేను ఇది పెడతాను, కథనం పెడతాను మీకు. ఇప్పుడు 5,65,000 చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాక తర్వాత ఇప్పుడు 90,000 రేషన్ కార్డులు దాటినాయి. నువ్వు 6 లక్షల చిల్లర ఇచ్చిన అని చెప్పిన రేషన్ కార్డులు అవి ఎక్కడున్నాయి? ఇక్కడ ఇంకొక విచిత్రమైనది ఉన్నది, ఇది స్టేట్ ఇష్యూ. ఎవరు అంటే మా కాంగ్రెస్ వాళ్ళు కూడా దీన్ని ఎవరు బయటికి తీసుకొస్తలేరు. ఒక్కసారి స్టేట్లో 2014 ముందున్న రేషన్ కార్డులు ఎన్ని, దానికి కేటాయించిన బియ్యం కోటా ఎంత? రేషన్ కార్డులు పెరగకపోని బీఆర్ఎస్ వాళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలేదు అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. ఇంకొక విచిత్రం ఏంటిదంటే అందులో ఎన్ని రేషన్ 4 కిలోలు ఉన్న బియ్యాన్ని 6 కిలోలు చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. 6 కిలోలు చేసినప్పుడు రేషన్ కోటా మాత్రం మారలేదు, పర్సన్స్ తగ్గించిండ్రు. తగ్గించి ఏంటిది దీన్ని ఇళ్ళనే పెట్టడం అన్నట్టు. ఇది బావికి మోటార్ పెట్టుడు, నీళ్ళు ఇళ్ళనే పడతాయి. కొత్త పర్సన్స్ పెంచలేదు, కొత్తగా కొంతమందిని కట్ చేసి ఆ బియ్యం ఆడికి అడ్జస్ట్ చేసి 6 కిలోలు ఇస్తానమనే పేరు తీసుకొచ్చుకున్నారు మీరు. ఇది పచ్చి మోసం. అంటే మీ పథకాలు ఏ పథకంలోకి వెళ్ళినా చాలా అవకతవకలు ఉన్నాయి. దాని మీద మేము చర్చకు సిద్ధం. సింగిల్ సింగిల్గా మమ్మల్ని ఎవరిని పిలిచినా ఒక్కొక్క పథకం మీద పిలవండి, అన్నీ కలిపి ఎప్పుడొద్దు. మీరు చేసిన ఒక ఇష్యూ మీద మాట్లాడదాం. ఏ ఇష్యూ ముట్టుకున్నా అది అదేంటిది మురికి కూపంలాగానే ఉన్నది ప్రతి ఒక్కటి. ఇంకొకటి ఏంటిది, భాష కోసం మాట్లాడిండు. భాష కోసం మాట్లాడుతూ మొన్న తీన్మార్ మల్లన్న మాట్లాడింది ఒకటి వైరల్ అయింది న్యూస్. అంటే ఆ భాష నేర్పినోడు మీ గురువే. అసలు తెలంగాణలో ఈ భాష లేదు, ఈ తిట్టుకునే సంస్కృతి లేదు. బీఆర్ఎస్ ఏర్పడ్డాక తర్వాత వచ్చిన భాష. ఒకరినొకరి బూతులు తిట్టుకోవడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుకుంటేనే పెద్ద లీడర్ని అనుకోవడం, ఇది మీ నుంచి మేము నేర్చుకోక తప్పని పరిస్థితుల్లో మేము చింతిస్తున్నాం. ఈ భాష మేము మాట్లాడడానికి మేము బాధపడుతున్నాం. ఉదాహరణకు యాదగిరి గుట్ట అంటే ఈ 20 ఏళ్ళ ప్రస్థానంలో ప్రత్యక్ష సాక్షి నేను. బీఆర్ఎస్ చేసిన పనులకు, మాటలకు, ఇప్పుడు కాంగ్రెస్ చేసేదని. యాదగిరి గుట్టను యాదాద్రిగా మార్చిండు. ఆద్రి అనేది ఆంధ్ర పదం అది. అంటే ఇట్లా మీరు మీకు అవసరమైనప్పుడు భాష మీద, మనుషుల మీద ఈ దాడి చేసిండ్రు. ఇప్పుడు మేము మాట్లాడితే అదే తప్పు అవుతుంది. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు ఆ రెడ్డి ఎవరు, ఆయన స్థాయి ఏంటిది నేను చెప్తాను. నేను 21 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఒకటే పార్టీని పట్టుకొని ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అలా. మళ్ళీ అండ్లకి వచ్చిన వాళ్ళు ఇళ్ళకి వచ్చిన వాళ్ళు అంటారు. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి అనే సామెత ఉంది. అందులోకెళ్ళి ఇండ్లకత్తారు కావచ్చు, ఇండ్లకెళ్ళి అండ్లకత్తారు కావచ్చు, ఒకటే కాడు ఉండేటోళ్ళు కూడా ఉన్నారు. మేము నికాసైన కాంగ్రెస్ వాళ్ళం చెప్తాం సీదా ముచ్చట. మాకు ఆ దమ్మున్నది. వాళ్ళ అవసరాల కోసము మొన్న మీరు ప్రేమ్ సాగర్ రావు చారిటీ ద్వారా, వాళ్ళ ట్రస్ట్ ద్వారా చేసిన ప్రతి కార్యక్రమానికి ముందుండి, అంటే ఆడ ఫోజులు ఇవ్వడానికి ముందున్న ఒక నాయకుడు ఇవాళ మళ్ళీ ఉల్టా సీదా కండువ మార్చంగానే నాలుక మడత పడతలేదు కదా. నీవు అక్కడ మాట్లాడినా అదే భాష, ఈడుండి మాట్లాడినా అదే భాష మాట్లాడినావు, ఆడికి పోయినా అదే భాష మాట్లాడినావు. నీ భాషకు, నీ విలువకు, నీ వ్యక్తిత్వానికి ఏం విలువ ఉన్నది అనేది నువ్వే అర్థం చేసుకోవాలి. Thank you.